నమస్కారం ప్రజలారా. నిన్న డిఐజీ కోయా ప్రవీణ్ గారు వర్రా రవీంద్రారెడ్డి వాగ్మూలాన్ని తీసుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టి అయితే చెప్పినాడు. దాని గురించి కూడా మనం ఒక నిన్న బ్రేకింగ్ కూడా ఒక వీడియో కూడా చేసినాం. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం ఏంది, కార్ఖానా ఏంది అనేది మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేయాల్సిందిగా మనకు కూడా అవసరమే. ఎందుకంటే ఇప్పుడు సజ్జల భార్గవ్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నారా చేయలేదా, ఏంది కథ అనే దాని మీద కూడా మనం ఒక వీడియో అయితే ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. దయచేసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. పోతే వర్రా రవీంద్రారెడ్డి సోషల్ మీడియాలో వికృత పోస్టులు పెట్టడంతో సిద్ధాస్తుడు. ఇదంతా అతను వ్యక్తిగతంగా చేసింది కాదు, వ్యవస్థీకృతంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ప్రతి జిల్లాకు ఒక గ్రూప్ కన్వీనర్ ఉంటారు. వీళ్లకు తాడేపల్లి నుంచి దిశానిర్దేశం వస్తుంది. కొన్ని పోస్టులు సొంతంగా పెడతారు, మరికొన్ని పైనుంచి వచ్చే సూచనల మేరకు పెడతారు డిఐజీ కోయా ప్రవీణ్ గారు. ఓకే, వర్రా అరెస్ట్ వివరాలు వెల్లడిస్తున్న D I G Koya Praveen. Sajjala direction, Y C P social మీడియాలో యాక్షను. ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డికి యాక్షన్ అయింది. ఇప్పుడు సజ్జల ఎప్పుడు యాక్షన్ అవుతుంది, ఎక్కడ ఉన్నాడు సజ్జల? ముందస్తు బెయిల్ కోసం దేనికి హైకోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది? నువ్వు ఏ తప్పు చేయకుండా ఉంటే ఈరోజు ముందస్తు బెయిల్కు దేనికైతే నువ్వు కోర్టుకు పోయినావు? ఎటువంటి పోస్టులు మనం పెట్టినాము? గతంలో నేను ఏం చెప్పినాను? ఇటువంటి పోస్టులు పెట్టొద్దు, మహిళల మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు వద్దు, పెట్టొద్దు అని చెప్పి ఎన్నిసార్లు నేను చెప్పినా కూడా ఏనాడైనా సరే నా మాట విన్నాడా సజ్జల? ఇలా ఈరోజు ఏమైంది? ఈరోజు ఏమైంది? ఎప్పుడు అన్నీ అధికారంలో ఉండడు, మనం ఎప్పుడు అధికారంలో ఉండము అని చెప్పి నేను గతంలో కూడా చెప్పడం అయితే జరిగింది. చూడండి, ఇది Sajjala direction, Y C P social media action. ఈరోజు పోయింది ఎవరు? అన్నేమో బ్రహ్మాండంగా ఉన్నాడు, నేను ఎక్కడా కూడా అసభ్యకరంగా మాట్లాడలా, ఎవరిని కూడా కించపరిచి మాట్లాడలా, మార్ఫింగ్ ఫోటోలు పెట్టలా, అసభ్యకరమైనటువంటి మాటలు పోస్టులు మాట్లాడలా. నిన్న కోయా ప్రవీణ్ గారు, డిఐజీ గారు ఏం మాట్లాడుతున్నారు? ఇటువంటి పోస్టులు అసలు నేను మాట్లాడలేను, మీకు కావాలంటే కితాబు ఈ బుక్ ఇచ్చాను, మీరే చదువుకోండి. నాకు మాట్లాడాలన్నా, నేను ఆ పోస్టులు చదవాలన్నా కూడా నాకు ఆయన నేను ఎందుకులే అటువంటి మాటలు మాట్లాడినాడు. సజ్జల భార్గవ రెడ్డి ఆధ్వర్యంలోనే బూతు నీచ పోస్టులు. ఇప్పుడు సజ్జల ఉన్నది, ఇప్పుడు సీను సజ్జలలో పట్టుకుంటే ఎవడు పెట్టమన్నాడు, దేనికి పెట్టమన్నారు, ఎక్కడ పెట్టమన్నారు, ఈ వ్యవస్థ అంతా ఏంది? ఇప్పటికి వచ్చింది కేవలం ముప్పై పర్సెంటేను, ఇప్పటికి బయటకు వచ్చింది కేవలం థర్టీ పర్సెంటే థర్టీ పర్సెంటే వర్రా రవీంద్రారెడ్డి గారి నుంచి వచ్చింది. మిగతా సెవెంటీ పర్సెంట్ ఎప్పుడైతే సజ్జల భార్గవరెడ్డిని వేసుకుంటారో ఆ రోజైతే వస్తుందని కూడా నేను తెలియజేస్తా ఉండా. నలభై యూట్యూబ్ ఛానళ్ళు, నాలుగు వందలకు పైగా అకౌంట్లు, నలభై యూట్యూబ్ ఛానళ్ళు. ఈ నలభై యూట్యూబ్ ఛానల్ కూడా మనకు తెలిసినటియే. నాలుగు వందలకు పైగా అకౌంట్లు, ఇంకా ఫేక్ అకౌంట్లు ఎన్ని ఉంటాయో ఆలోచన చేయండి. గ్రౌండ్లో పల్లెల్లో ఉండేటువంటి వాళ్ళు మండల స్థాయి, పంచాయతీ స్థాయి, వార్డు స్థాయిలో పనిచేసేటువంటి ఈ సోషల్ మీడియాలో యాక్టివిస్టులు వాళ్ళు ఎంతమంది ఉంటారో అర్థం చేసుకోండి. ఈ తీగ లాగితే డొంకంతా కదిలినట్టు వర్రా రవీంద్రారెడ్డిని లాగితే ఆ నుంచి వచ్చి ఇప్పుడు సజ్జల భార్గవ్ వస్తున్నాడు, అదేవిధంగా ఈయన వైఎస్ అవినాష్ రెడ్డి వచ్చినాడు. అందరూ కూడా ఈరోజు వర్రా రవీంద్రారెడ్డి ఇచ్చినటువంటి వాగ్మూలంలో అయితే వీళ్లకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కఠినంగా శిక్షలు అయితే పడతాయని అయితే మనకు తెలుస్తూ ఉండదు. ఇతర వ్యక్తుల ఖాతాల నుంచి ycp పోస్టులు, ఇదే నేను చెప్పా కదా, ఏ ఫేక్ అకౌంట్లు ఒక్కొక్కడు నలభై యాభై ఉంటాయి. వాళ్ళు వాటిలో ఎవడైనా సరే తెలుగు, నేను గతంలో ఎన్నిసార్లు చెప్పినా కూడా నా మాట విన్నారేమరా మీరు? ఈరోజు ఏమైంది పడండి మీ ఇష్ట ప్రకారం. డిజిటల్ కార్పొరేషన్ సిబ్బంది సొంతానికి వాడకం, పార్టీ సోషల్ మీడియా ఆఫీసు నుంచే తతంగం, సునీత షర్మిలపై పోస్టుల వెనక అవినాష్ రెడ్డి, సునీత షర్మిల పోస్టుల వెనక అవినాష్ రెడ్డి ఉన్నాడు. దేనికి? సొంత నీకు చెల్లెళ్ళే కదా వాళ్ళు, చిన్నాయన కూతుర్లే కదా, వాళ్ళ మీద కూడా నువ్వు ఎందుకు ఇటువంటి లంగా పోస్టులన్నీ పెట్టించి ఈరోజు వర్రాగాడిని ఎత్తుకొని పోయి ఏడు కూర్చొని పెట్టినారు, వర్రాగాడిని నిలబెట్టినారు. ఆడ ఏం చేస్తాం? ఎటువంటి పోస్టులు పెట్టినారు? నారా chandrababu నాయుడు గారి సతీమణిని, nara lokesh గారిని, వారి కుటుంబ సభ్యుల్ని, pawan kalyan గారిని, pawan kalyan కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని కూడా ఏ విధంగా మీరు అసభ్యకరంగా పోస్టులు పెట్టినారు? ఏమైంది ఈరోజు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి. ఆయన ఆయన డిక్టేషన్తో పిఏ రాఘవరెడ్డి కంటెంట్ అంటే రాఘవరెడ్డి కంటెంట్ ఇస్తాడు, ఏ విధంగా పోస్టులు పెట్టాలా, ఎట్ట చేయాలా, షర్మిలను సునీతను ఏ విధంగా తిట్టాలనేది. ఈరోజు రాఘవరెడ్డి పోతాడు, అవినాష్ రెడ్డి, రాఘవరెడ్డి పోతే అవినాష్ రెడ్డి పోతాడు బడిగా, దాని జరుగుతుంది అది కూడా. దానినే వర్రా రవీంద్రారెడ్డి పోస్ట్ చేస్తాడు. అంటే ఈ రాఘవరెడ్డి ఎవడైతే ఉన్నాడో రాఘవరెడ్డి ఇచ్చినటువంటి కంటెంటే వర్రా రవీంద్రారెడ్డి పోస్ట్ చేస్తాడు. కర్నూలు డిఐజీ కోయా ప్రవీణ్ వెల్లడి, వర్రా రవీంద్ర అరెస్టు, సహకరించిన మరో ఇద్దరు అరెస్టు, కడపలో కడపలో మీడియా ముందుకు ప్రవేశపెట్టిన పోలీసులు. ఇప్పుడు దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలారా ఒకసారి మీరు ఆలోచన చేయండి దయచేసి. గతంలో వర్రా రవీంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి ఏ విధమైనటువంటి పోస్టులు పెట్టినాడు, అది కూడా రాఘవరెడ్డి ఇచ్చినటువంటి, అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ఇచ్చినటువంటి కంటెంట్నే నేను పోస్ట్ చేసేవాడిని, అదే నా కింద ఉండే టీం అంతా పోస్ట్ చేసేవాళ్ళు. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడో భార్గవరెడ్డి పాత్ర కూడా దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఇదే విధంగా ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసింటే ఈ డిఐజీ కోయా ప్రవీణ్ గారు కన్నా అదేవిధంగా ఇదే భార్గవరెడ్డిని అరెస్ట్ చేస్తే మన ycp పార్టీ ఏమవుతుందో ఒక్కసారి మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్లో అయితే తప్పకుండా తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా నేనైతే తప్పకుండా నా ఈ పోరాటం ఆగదు, అన్న మళ్ళా అధికారంలోకి వచ్చేదాకా నా పోరాటం ఆగదు. నేను అన్న ఇద్దరమే కలిసైనా కూడా అధికారంలోకి మళ్ళా వస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.